సర్పంచ్ ఎన్నికల్లో అభివృద్ధి చేస్తున్న వారికి ఓటేయాలని రేవంత్ రెడ్డి పిలిపించిండు. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి ఏంటో రేవంత్ రెడ్డి గారు చెప్పాలి. హైడ్రా తీసుకొచ్చి పేదల ఇల్లు కూల్చివేయడం కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి చేస్తున్న అభివృద్ధి? అక్కడున్న పేదలు నిరాశ్రయులు కావటం అభివృద్ధి? లేకపోతే ఆరు గ్యారంటీలని వచ్చిన వంద రోజుల్లోనే అమలు చేయటం అభివృద్ధి? రైతు రుణమాఫీ పూర్తిగా అమలు చేయకపోవడం అభివృద్ధి? రైతు బంధుని పదిహేను వేల రూపాయలు ఇవ్వకపోవడం అభివృద్ధి? కౌలు రైతులని ఆదుకోకపోవడం అభివృద్ధి? వృద్ధాప్య పింఛన్ నాలుగు వేల రూపాయలు పెంచకపోవడం అభివృద్ధి? మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వకపోవడం అభివృద్ధి? కళ్యాణ లక్ష్మి తులం బంగారం ఇవ్వకపోవడం అభివృద్ధి? బీసీ రిజర్వేషన్ నలభై రెండు శాతం పెంచకపోవడం అభివృద్ధి? బీసీ రిజర్వేషన్ పాత పద్ధతిలోనే కొనసాగించడం అభివృద్ధి? బీసీ రిజర్వేషన్లో సర్పంచ్ ఎన్నికల్లో దాదాపు ఇరవై ఏడు మండలాల్లో బీసీలకి ఒక్క సర్పంచ్ స్థానం రాకపోవడం కూడా అభివృద్ధేనా? మీ పార్టీకి ఎందుకు ఓటేయాలో రేవంత్ రెడ్డి చెప్పాలి. మీరు చేసిన అభివృద్ధి ఏందో చెప్పాలి.